మేదరమెట్ల సిద్ధం సభకు భారీగా ముత్తుకూరు మండలం నుంచి వైఎస్ఆర్సీపీ నేతలు హాజరయ్యారు. బ్రహ్మదేవిలో ఓ ర్యాలీ నిర్వహించారు. బస్సులన్నీ బ్రహ్మదేవి నుంచి బయలుదేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు సిద్ధం సభకు బయలుదేరి వెళ్లారు. సిద్ధం సభలో ఈ రోజు మేనిఫెస్టో విడుదల చేస్తున్న సందర్భంగా తమ ఆశలకు అనుగుణంగా మేనిఫెస్టో ఉంటుందని వైసీపీ కార్యకర్తలు భావిస్తున్నారు.
నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్. మెట్టాస్టర్ నాయకత్వం జిందాబాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకా జగన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకా నాయకత్వం. మేదరమెట్ట జరిగినటువంటి నేను సైతం సిద్ధం సభకి బ్రహ్మదేవ గ్రామ పంచాయతీ నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మండల మెట్ట సూచన మేరకు బ్రహ్మదేవ గ్రామం నుంచి స్వచ్ఛందంగా యువత మొత్తం కూడా భారీగా ఈ రోజు సిద్ధం సభకు బయలుదేరడం జరుగుతూ ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా క్లీన్ చిట్ చేసామో ఈ రోజు జగన్ అన్న సారథ్యంలో నూట డెబ్బై నూట డెబ్బై స్థానాలు సాధించడానికి యువత అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు మేము సైతం సిద్ధం, సిద్ధం.